రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేపాటికి మనకు బుధవారం మార్కెట్ తేదీ వచ్చేపాటికి ఈరోజు పదకొండవ తారీఖు పన్నెండవ నెల, అంటే నవ నవంబర్ దాటి డిసెంబర్లోకి అయితే ఎంటర్ అయినాం అనమాట. ఈ నవంబర్ నుంచి కాస్త రేట్లు అయితే లేచింది లేదు, ఈ డిసెంబర్ నుంచి పర్లేదు. వాటి గురించి కూడా మాట్లాడుకుందాము. ఈరోజు ముఖ్యంగా ఇవి చూసుకున్నట్లయితే హుబ్లీ మార్కెట్, హుబ్లీ మిర్చి మార్కెట్లోన ఈరోజు వచ్చేపాటికి మనకి ఒక వెయ్యి నుంచి రెండు వేల బస్తాలు అయితే రావడం జరిగింది. ఎందుకు తక్కువ వచ్చినాయంటే గిన వాటికి కూడా రీజన్ అయితే ఉందన్నమాట. అక్కడక్కడ చిరుజల్లు అయితే పడుతున్నాయి. చాలామంది ఈ రేట్స్ పెరుగుతాయనే ఉద్దేశంతో చాలా మటుకు టెండర్ అయితే తక్కువగా వేయడం జరిగింది రైతులైతే గిన. అందులో వచ్చేసి మన ఛానల్ ఈరోజు మీ అందరి సహకారంతో, మీ అందరి మన్ననలతో ఈరోజు వచ్చేసి మన ఛానల్లో ఇరవై వేల మందికి అయితే రీచ్ అయిందనమాట. అందరికీ ధన్యవాదాలు అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇంత గత రెండేళ్ళ నుంచి మన కష్టపటాలని ఎంచుకొని కష్ట సుఖాలను కూడా మీతోనే పంచుకున్నాను. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎందుకంటే ప్రతి ఒక్కరూ వీడియోలు చూడడం ఒక ఎత్తు అయితే దాన్ని సపోర్ట్ చేయడం మరొకరు ఎత్తు అవుతుందన్నమాట. చూసుకున్నట్లయితే ఇక చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి మనకు ఈ వెయ్యి పదహైదు వేల పదహైదు వందల బస్తాలు వచ్చేసి ఏం రేట్స్ పోయినాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి <clears throat> డబ్బీ కొత్త రకాలు అయితే రాలేదు మార్కెట్లోకి. డబ్బీ వచ్చేసి మనకు ఓల్డ్ స్టాక్సే ఎక్కువ వచ్చినాయి అనమాట. డబ్బీ ఈరోజు వచ్చేపాటికి ఇరవై ఒక వెయ్యి ఎనిమిది వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. కడ్డీకి అయితే మంచి డిమాండ్ అయితే లభించింది, అది కొత్తదనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే స్కిప్ చేయకోకుండా చూడండి. అలాగే మీరు ఎక్కడి నుంచి వస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి కడ్డీ ముప్పై ఒక వెయ్యి టాప్గా వెళ్ళడం జరిగింది. కాస్త లో క్వాలిటీ ఉంటే గిన కొత్త ఎక్కువగా రావడం జరిగిందనమాట మార్కెట్కి. ఇవి కూడా లోకల్ ఎక్కువ ఉందనమాట. మనకు చూసుకున్నట్లయితే గదగు, బ్యాడిగా, ఈ హుబ్లీ సైడ్ ఉన్న రైతులైతే తీసుకురావడం జరిగింది. అవి వచ్చేసి పది నుంచి ఇరవై బస్తాలు, ముప్పై బస్తాలు ఇట్లా చూసుకున్నట్లయితే. Syngenta two zero four three కూడా ఈరోజు నూట ఎనభై బస్తాలు కూడా ఏం రేట్ అయిందని కూడా తెలుసుకుందరు. ఇంకా చూసుకున్నట్లయితే ఈరోజు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కడ్డీ అయితే నడ్డం జరిగింది. కొత్తవే ఇవే అనమాట ఎక్కువ వచ్చిండేది. ఇక టూ జీరో ఫోర్ త్రీ నూట ఎనభై బస్తాలు వచ్చేసి ఈరోజు వచ్చేపాటికి పదహైదు వేలు అయితే ఒక లాట్ అయితే వెళ్ళడం జరిగింది. ఎందుకంటే చాలామంది ఈ బళ్ళారి నుంచి ఎక్కువగా తీసుకొని పోవడం జరిగింది. ఒక నాలుగు లోన్లు అయితే వేసుకొని వచ్చినారనమాట. ఒక్కో బండి వచ్చేసి మూడు వందల యాభై బస్తాలు అయితే వేసుకురావడం జరిగింది. అవి కూడా రేట్స్ ఈ డబ్బీ అయితే ఇరవై ఒక వెయ్యి ఎనిమిది వందలు అయితే వెళ్ళడం జరిగింది, దాంట్లోదనమాట లాటు. ఇక టూ జీరో ఫోర్ త్రీ నూట ఎనభై బస్తాలు. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేలు అయితే అమ్మకాలు అయితే జరిగినాయి అనమాట. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే డబల్ ఫైవ్ త్రీ వన్ కొత్తవి అయితే పన్నెండు వేల ఎనిమిది వందలు, ఓల్డ్ స్టాక్ అయితే గిన పదకొండు వేలు. డీలక్స్ క్వాలిటీలో వచ్చేపాటికి ఏసీ వచ్చేసి పదకొండున్నర వేలు. టూ సెవెన్ త్రీ వచ్చేపాటికి ఈరోజు వచ్చేపాటికి ఓల్డ్ స్టాక్స్ ఉన్నాయి అక్కడ కూడా. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పదిన్నర వేలు.
టూ సెవెన్ త్రీ. ఇంకా కొత్తవి అయితే రాలేవు. ఇక త్రీ డబల్ ఫైవ్ చూసుకున్నట్లయితే పదివేల రెండు వందలు టాపు ఈరోజు వచ్చేపాటికి. ఇక సూపర్ టెన్ చూసుకున్నట్లయితే పదకొండు వేలు టాపు ఏసీ వచ్చేసి, ఎందుకంటే కొత్తవి ఎక్కడా లేదు. తేజ చూసుకున్నట్లయితే పన్నెండున్నర వేలు. గుంటూరు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి పన్నెండు వేల ఎనిమిది వందలు కొత్తవి అయితే గిన, అంటే కొత్త వచ్చేసి ఒక పది బ్యాగులు అయితే రావడం జరిగిందనమాట. ఎక్కువైతే లేవు. మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క సీడ్ గురించి మన వీడియోలో అయితే ఉంటుంది. స్కిప్ స్కిప్ చేసి వెళ్ళిపోయినారంటే గిన చాలా ఇబ్బందికి గురవుతాం. ఎందుకంటే రేట్ అనేది కన్ఫామ్గా తెలుసుకోలేకపోతారు అనమాట. చాలా మంది అమ్మడానికి వెళ్తున్నారు కానీ రేట్స్ కరెక్ట్ లేవు అనుకుంటారు. మీరు వీడియో అనేది ఫుల్ లెంత్ వీడియో చూడండి, అప్పుడైతే అర్థమవుతుందన్నమాట. ఇక చూసుకున్నట్లయితే సెకండ్ రకాల డబ్బీ వచ్చేపాటికి ఈరోజు వచ్చేసి పన్నెండు వేలు అయితే వెళ్ళడం జరిగింది. మీడియాలో వచ్చేపాటికి పన్నెండు నుంచి మనకు పద్దెనిమిది వేలు టాప్ అని చెప్పుకోవచ్చు డబ్బీ అయితే గిన. డీలక్స్ క్వాలిటీలో ఉంటే ఇరవై ఒక వెయ్యి ఎనిమిది వందలు టాప్ అని చెప్పుకోవచ్చు ఈరోజు వచ్చేపాటికి. ఇక కడ్డీ మీడియాలో వచ్చేపాటికి పద్నాలుగు వేలు నుంచి పదహారు వేలు టాపు. సెకండ్ రకాలు వచ్చేసి పది నుంచి పన్నెండు వేలు టాపు. డబల్ డి లావు రకాల్లో చూసుకున్నట్లయితే ఈరోజు పదహారు వేల ఎనిమిది వందలు టాపు ఈరోజు వచ్చేపాటికి, ఎందుకంటే క్వాలిటీ తక్కువ ఉంది, డీలక్స్ క్వాలిటీ అనమాట డబల్ డి లావు రకాల్లో. ఇక చూసుకున్నట్లయితే కర్నూలు డీడీలు ఇవైతే రాలేవు గిన. దేవనూరు డీలక్స్ అయితే రావడం జరిగింది. అది వచ్చేసి మనకి పాతది అనమాట. చాలా మంది ఈ బళ్ళారి నుంచి తీసుకొని వచ్చిన రైతులు ఉన్నారనమాట. ఓల్డ్ స్టాక్ అనమాట, ఏసీ స్టాకు. ఈ రోజు ఈ రోజు వచ్చేపాటికి తొమ్మిదిన్నర వేలు టాప్ ఇది, ఎందుకంటే ఒక వంద బస్తాలు అయితే టెండర్ వేయడం జరిగింది. ఇక ఆర్మూర్ చూసుకున్నట్లయితే ఇవి కూడా చాలా మటుకు ఒక టాటా ఏస్ ఇట్లా తీసుకొని వచ్చినారు, ఒక యాభై అరవై బస్తాలు. ఆర్మూర్ కూడా చూసుకున్నట్లయితే ఈరోజు తొమ్మిదిన్నర వేలు కాటు నుంచి పన్నెండు వేలు టాపు. మంచి డీలక్స్ క్వాలిటీలు. లో క్వాలిటీ ఉంటే కింద అంటే మీడియాలు అనమాట. మీడియాలు అనేటివి మనకు ఒక <clears throat> colour అనేది డిఫరెన్స్ అనేది ఉందన్నమాట. దాని నుంచి ఎనిమిది నుంచి తొమ్మిదిన్నర వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక చూసుకున్నట్లయితే ఈ సీడ్స్ అన్ని డబల్ ఫైవ్ త్రీ వన్ అయితేనేమి, టూ సెవెన్ త్రీ అయితేనేమి, ఇవి రెండు రకాలు. సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే ఆరు నుంచి ఏడు వేలు టాప్ సెకండ్ రకాలు, ఎందుకంటే నాలుగు వేల నుంచి కూడా స్టార్ట్ అయినాయి. ఇక గుంటూరు తేజ సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే ఐదు నుంచి ఎనిమిది వేలు టాపు. దీంట్లో మీడియాలు ఉండొచ్చు, సెకండ్ రకాలు ఉండొచ్చు. ఇక తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి తెల్లగాయలు మూడున్నర వేలు టాపు డబ్బీ కడ్డీ. డబల్ డి చూసుకున్నట్లయితే నాలుగు వేలు టాపు. ఇక తేజ గుంటూరు రకాలు తాళ్ళ రక తాళ్ళకాయలు చూసుకున్నట్లయితే ఈరోజు రెండున్నర వేలు top. Two zero four three చూసుకున్నట్లయితే సెకండ్ రకాలు సెకండ్ రకాల గురించి చెప్పుకుందాము. నాలుగున్నర వేల నుంచి తొమ్మిదిన్నర వేల వరకు టాపు సెకండ్ రకాలు. అంటే దీంట్లో మీడియాలు ఉండొచ్చు. మీడియాలు వచ్చేసి నాలుగున్నర నుంచి ఆరు వేల వరకు నడిచినాయి. ఆరు వేల నుంచి ఎనిమిది తొమ్మిది వేలు అయితే టాప్గా నడడం జరిగింది. ఇక సర్పన్ వన్ జీరో టూ రకం చూసుకున్నట్లయితే హైయెస్ట్ క్వాలిటీ ఈరోజు వచ్చేపాటికి పదమూడు వేల ఐదు వందలు. సిక్స్ టూ సిక్స్ త్రీ చూసుకున్నట్లయితే పదమూడు వేల రెండు వందలు. ఇక ఎల్ఎట్ ఫోర్ డబల్ సిక్స్ అనే రకం చూసుకున్నట్లయితే పన్నెండు వేల ఆరు వందలు అనమాట. ఇవి రేట్స్ అనమాట. ఇవి సెకండ్ రకాలు చూసుకున్నప్పటికీ ఇవి ఎనిమిది నుంచి తొమ్మిది వేలు టాప్ అని చెప్పుకోవచ్చు, అంటే మీడియాలు అనమాట. ఇక సెకండ్ రకాలు పూరా సెకండ్ రకాలు సెకండ్ రకాలు ఉంటే కింద నాలుగు నుంచి ఆరు వేలు టాపు. ఇవే తెల్లగాయలు చూసుకున్నట్లయితే రెండున్నర నుంచి మూడు వేలు టాప్ అని చెప్పుకోవచ్చు. Two zero four three ఏ సెగ్మెంట్ అయినా కూడా ఒరిజినల్ కూడా మనకు నూ పదహైదు వేల వరకు అయితే వెళ్ళినాయి అనమాట. పర్లేదు, మన మార్కెట్ అయితే పర్లేదు, ఒక రెండు మూడు వేలు అయితే ఇంక్రీజ్ అయింది ఈ హుబ్లీ మార్కెట్ కూడా ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఇక తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే సీడు ప్రతి ఒక్కటి ఆరు వందల కాటు నుంచి రెండు వేలు టాప్ అని చెప్పుకోవచ్చు అంట ఈరోజు వచ్చేపాటికి. ఇక ఇదండి ఈరోజు ఈ వీడియో అనమాట. శనివారం మనకు శనివారం మార్కెట్లో అయితే మళ్ళీ చూసుకుందాము హుబ్లీ మార్కెట్. రేపు వచ్చేసి బ్యాడిగి మార్కెట్ ఉంటుంది. అందరికీ ధన్యవాదాలు. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.